దర్శిపట్నంలోని వ్యాపారస్తులకు సైబర్ నేరాలు మరియు సీసీ కెమెరాల ఏర్పాట్ల గురించి అవగాహన సదస్సు దర్శి పోలీసుల ఆధ్వర్యంలో బుధవారం సాయంత్రం దర్శిపట్నంలోని పీజీఎన్ కళ్యాణ మండపంలో దర్శి టౌన్ లో ఉన్న అన్ని వర్గాల వ్యాపారస్తులతో దర్శి డిఎస్పి బి లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో దర్శి సిఐ వై రామారావు దర్శి పోలీస్ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ ఎం మురళితో కలిసి సమావేశమయ్యారు ఈ సమావేశంలో దర్శిపట్నంలో ఉన్నటువంటి వ్యాపారస్తులు అందరూ కూడా ప్రజల భద్రత మరియు వ్యాపారస్తుల షాపుల యొక్క భద్రత దృష్ట్యా వారి షాపుల్లోనూ షాపులకు ముందు కనబడే విధంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించడం జరిగింది అలాగే సైబర్ నేరాలపై అప్రమత్తంగా ఉండాలని తెలియని వ్యక్తులకు బ్యాంక్ అకౌంట్ నెంబర్లు ఓటీపీ నెంబర్లు పాస్వర్డ్లు చెప్పకూడదని పోయి డబ్బులు ఎవరికి కూడా ఇవ్వకూడదని ఆన్లైన్ అరెస్టులు లేదా డిజిటల్ అరెస్టులు అనేవి ఎక్కడా లేవని ఎవరూ కూడా ఆందోళన పడకూడదని ఏదైనా సైబర్ నేరగాల ద్వారా మీ డబ్బులు గనుక పోగొట్టుకుంటే వెంటనే వన్ నైన్ త్రీ జీరో నెంబరుకు గానీ లేదా దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ లో గానీ వచ్చి సమాచారం ఇవ్వాలి

ಮಿಗತಾ ತಿ ಅದೊಕರು ಕೊಟ್ಟು ಮೈಂಟ್ ಕಟ್ಕೊಳ್ಳಿ ನೀವಂತ್ ಕೃಷಿಗು ಮೌತ್ ಪಬ್ಲಿಿಸಿಟಿ ಗೇವ್ ಪ್ರತಿ ಒಂದು ಮೌತ್ ಪಬ್ಲಿಿಸಿಟಿ ಮೀಟ್ಲೋರ್ ಗಾಂತಗಾ ಇಟ್ಟು ಐದು ನಾವು ಲೋಪಿಫ್ ಅಂತ ಇಂತ ಟೈಮ್ ಉನ್ನೂ ಅದಕ್ಕೆ ಧನ್ಯವಾದ పోలీస్ గురించి కానీ ఏం చేస్తున్నారు ఇంకా ఏం చేస్తే మేము మీకు సర్వీస్ డిఫరెంట్ డిఫరెంట్ మీకు అసోసియేషన్ నుంచి వ్యాపారస్తులు కూడా డిఫికరెంట్ డిఫరెంట్ రకరకాల వ్యక్తులు ఉంటారు అందుకని రోజు మా స్టే ఏర్పాటు చేయడం జరిగింది సో మీరు ఏమైనా చెప్పారు మరి ఎక్కువ ఇంకా ఎప్పుడైనా చెప్పచ్చు ఎక్కువ ఈ ఫోర్ షాప్ కానీ డ్రైవర్ కానీ ఇంకా కార్వేర్ మీరు అన్ని రకరకాల వ్యక్తులతో మాట్లాడుతుంటారు వాళ్ళ మండలంలో అందరూ అన్ని రకాల పనులపైన మీ అంటల్లో వస్తుంటారు ప్రజలందరూ చాలా రకాల ప్రజలు వస్తుంటారు మీ దగ్గరికి వాళ్ళు ఏమో చెప్ చెప్తుండొచ్చు మీకు ఆలోచనలు విధంగా ఉండొచ్చు ఏమన్నా జరిగేది కానీ ఇక్కడ అసౌకర్యాలు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చే ఏదైనా ప్రాబ్లమ్స్ కానీ లేకపోతే చేయవలసిన మా ద్వారా జరిగే పనుల గురించి కానీ ఏదైనా ఉంటే కూడా మీరు వంద ఎప్పుడైనా వచ్చి మాట్లాడవచ్చు మీరు ఒక అందరినీ చెప్పాలను అనేది ఒక ఉంటే కూడా ఎప్పుడైనా సిఏ గారు ఆఫీస్కి కానీ మేము ఒక పోలీస్ స్టేషన్లో ఎస్ఐ ఎక్కువ కేసులు మనుషులు పిటిషన్లు బిజీగా ఉంటారు కాబట్టి సీఏ గారి దగ్గర ఆఫీస్కి మాట్లాడవచ్చు మా ఆఫీస్ కూడా ఎప్పుడైనా ఎప్పుడైనా వచ్చి ఇక దాని సమస్యల గురించి కానీ ఏదో చెప్పాలనుకున్నా కానీ మాట్లాడచ్చు సో ఇప్పుడు ప్రజెంట్ ట్రైన్ బయట జరిగే నేరాలు గురించి గురించిగా చెప్పింటారు బయట రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ నేరాల నివారణకి ఈ సైబర్ నేరాలు తీవ్రంగా జరుగుతున్నాయి మధ్య నేను చూస్తుంటాను యూట్యూబ్లో చూస్తుంటారు వాహన కార్యక్రమాలు పెట్టేదంతా బాగా మీకు వీడియో రూపంలో మీరు చేరుతున్నాయి ఎవరైనా చేరునాయని న్యూస్లో పెట్టుకుంటారు యూట్యూబర్స్ అంతా పెడుతుంటారు మేము చెప్పిన మాటలు కానీ కాలేజీలో స్కూల్లో బయట ఆఖరి హెడ్ మాస్టర్స్ కూడా పెట్టాము క్లాస్లో ప్రజలైనా మీకు అన్ని రకాల